చెప్తున్నా అంటే, ఈయన శాఖలో ఉన్న రేవంత్ రెడ్డిని వ్యక్తిగతంగా అనట్లేదు, పరిపాలనా పరంగా మాత్రమే రేవంత్ రెడ్డితో నేను మాట్లాడుతున్నా. ఏంటి, ఒకటి విపక్షంలో ఉన్నప్పుడు అనేక ఆరోపణలు చేసిల్లండి వీళ్ళు, ఒకటి కాదు రెండు కాదు, ఇట్లా పోతే ఇక డాష్ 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 దాకా మాట్లాడిళ్ళు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడున్న ఎవరైతే మంత్రులు ఉన్నారో నాడు విపక్షంలో ఉన్నప్పుడు స్కాముల గురించి మాట్లాడిళ్ళు, కానీ ఈరోజు వాళ్ళే స్కాములు చేస్తూ ఉంటే ఎట్లున్నదో అర్థం కాని పరిస్థితి. ఇక మూడోది ఏంది అంటే ప్రతిరోజు ప్రెస్ మీట్ పెట్టి బీఆర్ఎస్ పార్టీ మీద అనేక విమర్శలు చేసి ఈరోజు అబాసు పాలవుతున్నది కాంగ్రెస్ పార్టీ. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే కాంగ్రెస్ పార్టీ బహుశా మీ అందరికీ తెలుసు, దాదాపుగా దాదాపుగా రెండు వందల రోజులు, సింపుల్గా నేను రెండు వందల రోజులే వేస్తున్నా, తన మేనిఫెస్టోకు సంబంధించి వంద రోజులలో పూర్తి చేస్తా అని మాట తప్పింది. Number one. Number two, Telangana ప్రాంత బిడ్డలందరికీ కూడా రైతులకు పెట్టుబడి సాయం ఇవ్వకుండా వాళ్ళను పూర్తి స్థాయిలో ఎండాకాలంలో ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో చూసాం. కరెంటు కోసలు కోతలు చూసాం, సాగు త్రాగునీరు అంశాలను చూసాం. ఇప్పుడు ఆఖరికి విత్తనాల కోత కూడా, విత్తనాలకు సంబంధించి ఎంత ఇబ్బంది పడుతున్నారో కూడా చూస్తున్నాం. ఇంకొక అంశం ఏంటంటే ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి అక్రమ కేసులు బనాయించి అనేక మందిని కూడా ఇబ్బందుల పాలు చేస్తున్న తరుణం కూడా చూసాం. ఇక దానితో పాటుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో విధ్వంసకాండ అయినా కొనసాగుతుంది. ఓ పక్కన దాడులు, మరో పక్కన అత్యాచారాలు, ఇంకో పక్కన హత్యలు, ఇంకో పక్కన దొంగల బెడతతోని అతలాకుతలమవుతున్నది, శాంతి భద్రతలకు విఘాతం కలుగుతున్నది. ఇంకో పక్కన ఆలోచిస్తే ఈ తెలంగాణలో విద్యా వ్యవస్థకు సంబంధించి విద్యాశాఖ మంత్రిగా తన దగ్గరే పెట్టుకొని బడులు స్టార్ట్ అయితే కాలేజీ ఫీజుల పంచాయతీ తేల్చడు, బడులు అధ్వానంగా ఉన్నాయి, వాటి గురించి మాట్లాడని పరిస్థితి కనబడుతుంది. ఇంకా మాట్లాడాలంటే ఇదే రేవంత్ రెడ్డి మంత్రులలో ఉన్న వాళ్ళు ఈరోజు ఎందుకు సీతక్క మీద కానీ పొన్నం ప్రభాకర్ మీద కానీ ఆ ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నాడు అనేది ఆలోచించాలి. ఇసుకకు సంబంధించిన స్కామ్లో ఇంకొక రకంగా అడుగు వేస్తే ఇదే రోజు తెలంగాణ ప్రాంతాన్ని ఏమని చెప్పిండు, మహాత్మా జ్యోతిరావు పూలే సంబంధించి ప్రజాభవన్ అని చెప్పి ప్రగతి భవన్ బద్దలు కొట్టినామని చెప్పి ముఖ్యమంత్రి ఎక్కడుంటున్నాడో, ప్రజలకు ఏడ అందుబాటులో ఉంటున్నాడో ప్రజలతోని కూడా మాట్లాడని వ్యక్తిని చూసాం. ఇంకా మాట్లాడుకుంటూ పోతే ఈయన కేవలం తన కోటరీకి సంబంధించిన వ్యక్తులతోని మాత్రమే మాట్లాడుతున్న పరిస్థితి. ఇంకొక అడుగు ముంగటికేస్తే తెలంగాణ సంపదను బిల్డర్లను, రియాల్టర్లను బెదిరించి ఢిల్లీకి అక్రమ మార్గంలో తన యొక్క పీఠాన్ని కాపాడుకోవడానికి సర్ఫ ఆర్ఆర్ ట్యాక్స్ పేరుతోని ఏ విధంగా జరుగుతుందో తెలుసు. ఇంకొక అడుగు వేస్తే ప్రశ్నించే గొంతుకలు, అది సోషల్ మీడియానైనా యూట్యూబ్లైనా లేకపోతే శాటిలైట్లైనా ఇంకేదైనా అక్రమ కేసులు బనాయించడం వల్ల, నిందించడం వల్ల ఆపా ఆపాదించడం చేస్తున్న తరుణం కనబడుతుంది. ఇంకొక అడుగు నేను వేస్తే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ రోజు ఆ రోజు నీతి సూత్రాలు చెప్పి ఈరోజు నీతి సూత్రాలన్నీ ఎక్కడి పోయినాయి అనేది కూడా ఒక్కసారి మనం ఆలోచించాలి. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేవంత్ రెడ్డి పరిపాలనలో ఇప్పటి వరకు తాను ఇచ్చిన మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క హామీని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలే. దీని గురించి మాట్లాడమంటే ఎవరు మాట్లాడరు. ఇదే సీఎం గారు, ఇదే మంత్రులు, అదే ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో తమ వేతనాలను తీసుకుంటున్నారు, తమ అలవెన్సులను తీసుకుంటున్నారు, రాజ్యాంగ పదవిలో ఉండి హాయిగా ఎంజాయ్ చేస్తున్నారు. అదొక విషయం. ఇంకొక విషయం ఏంటంటే రక్షించాల్సిన పోలీసులే భక్షిస్తూ ఉంటే దాని గురించి మాట్లాడరు. ఇదే తెలంగాణలో చిన్నారులు భువనగిరి హాస్టల్లో చనిపోతే వాళ్ళను పరామర్శించరు. ఇదే తెలంగాణలో ఇంకొక అడుగు ముందుకు వేస్తే బాలికకు చిన్న ఈరోజు లారీ డ్రైవర్కు సంబంధించి ఒక చిన్న పాపను తీసుకెళ్ళి అత్యాచారం చేసి హత్య చేస్తే దాని గురించి ఇప్పటి వరకు ముఖ్యమంత్రి మాట్లాడరు. ఇక ఇంకొక అంశాన్ని మనం అట్లనే చూసుకుంటూ పోతే తెలంగాణలో మహిళా మంత్రులు ఉండి కూడా మాట్లాడలేని పరిస్థితి. ఓ పక్కన తెలంగాణ ప్రాంతంలో లీకులు ఇవ్వడం, ఆ తర్వాత కేసులు పెట్టడం లాంటివి కూడా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. నేను అందుకే ఏమంటున్నానంటే ఇక్కడ మీ అందరికీ కనబడతా ఉంటుంది. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి ఆలోచించాలి. ఇక్కడ కేవలం రేవంత్ రెడ్డి టార్గెటు కేసీఆర్ కాదు, హరీష్ రావు కాదు, కేటీఆర్ కాదు, తెలంగాణ ప్రాంత బిడ్డల అభివృద్ధి కోసం చూడాలి. కానీ ఇక్కడ ఏం చేస్తున్నాడు ఈయనే? కేవలం యొక్క తన యొక్క స్వార్థ రాజకీయాల కోసం. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈరోజు హుక్కు పిడికిలితో మనందరం మళ్ళొక్క పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది. వీళ్ళ యొక్క గురువు గారు ఆదేశాలు ఏంటిదో తెలుసా? మీరు గతంలో